ఈ అగస్త్య స్వామి వారి దేవస్థానం ఆరు నెలల క్రితం ఇన్ఛార్జ్ ఈవోగా నన్ను నియమించారు. తొమ్మిదో ఏడు ఏడు తొమ్మిది ఏడో నెలలో ఒకసారి దొంగతనం జరిగితే ఎఫ్ఐఆర్ ఎంత బుక్ చేసి అన్ని పోలీసు వారికి ఎంక్వైరీ అన్ని పెట్టించాను. క్లూమ్ టీం కూడా తీసుకొచ్చి వాళ్ళంతా ఎంక్వైరీ చేసుకొని వెళ్ళినారు. ఈరోజు ఉదయం ఐదు గంటలకు మా అర్చక స్వామి గారు గుడికి రాగా తలుపులు తీసి ఉండటం గమనించి మా రికార్డ్ అసిస్టెంట్ గారికి ఫోన్ చేస్తే రికార్డ్ అసిస్టెంట్ గారు నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మొత్తం చూసుకొని Tenali rural police station S I గారికి ఫోన్ చేసి ఉన్నాను. వారు పంపిస్తానన్నారు. నెక్స్ట్ సీసీ కెమెరాలు కూడా పనిచేస్తున్నాయి. దాన్ని అదంతా పరిశీలించినాక ఎవరు పట్టుకుంటారని చూ పోలీసు వారికి తెలియజేస్తాను.